హర్యానా రాష్ట్రంలోని అదనపు డీజీపీ హోదాలో ఉన్నటువంటి సీనియర్ IPS అధికారి అయినటువంటి పూరాన్ కుమార్ కుల ఉన్మాదుల చేత కుల దురహంకారానికి పాల్పడినటువంటి ఆ రాష్ట్ర డీజీపీ, అదేవిధంగా జిల్లా ఎస్పీకి సంబంధించిన ఇద్దరు అధికారుల వల్ల కుల ఒత్తిడిలతోనే నేను ఆత్మహత్య చేసుకుంటున్నా అని చెప్పినటువంటి పూరాన్ కుమార్ ఆత్మహత్య అది ఆత్మహత్య కాదు, ఆధిపత్య వర్గాల యొక్క హత్య, అది కుల దురహంకార హత్య మాత్రమే. అక్కడ బీజేపీ రాష్ట్రం అధికారంలో ఉన్నది, కేంద్రంలో బీజేపీ రాష్ట్రం ఉన్నది. డబల్ ఇంజన్ సర్కార్ వస్తే సంక్షేమ పాలన ఇస్తామని ఈరోజు బీజేపీ చెప్తా ఉన్నది. కానీ డబల్ ఇంజన్ సర్కార్లో కుల వివక్ష దాడులు జరుగుతూ ఉన్నాయి, మత ఉన్మాద దాడులు పెరుగుతూ ఉన్నాయి. ఏ ఒక్కరు కూడా రక్షణ లేదు. ఈ సమాజానికి, దేశానికి రక్షణ కల్పిస్తున్నటువంటి అత్యున్నతమైనటువంటి పోలీస్ వ్యవస్థలోనే ఈ రోజు ఇట్లాంటి ఆత్మహత్యలు జరగడం సిగ్గుచేటు. ఈ రోజు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలి. అంతేకాదు, సీనియర్ IPS అధికారి ఉన్నటువంటి పూరాన్ కుమార్ యొక్క ఆత్మహత్యకు బాధ్యత వహిస్తూ ఆ రాష్ట్ర డీజీపీని వెంటనే సర్వీస్ నుంచి సస్పెండ్ చేయాలి. అంతేకాకుండా కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ రోజు డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడిప్పుడే అనేకమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానాలకు ఎదుగుతున్నటువంటి భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ద్వారా ఈరోజు ఉన్నతమైన స్థానాల్లో ఉంటున్నటువంటి అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈ రోజు అనేక పదవులలో ఉంటే ఆ పదవులలో ఉన్నా కూడా ఆ పై ఉన్నత స్థాయిలో ఆధిపత్య వర్గాలకు సంబంధించిన వాళ్ళు వివక్షకు పాల్పడడం, అనేకమైనటువంటి పనుల ఒత్తిడికి గురి చేయడం, కులం పేరుతో దూషించి ఆత్మహత్యలు చేసుకున్న విధంగా ప్రేరేపించడం సరైనది కాదు. వీటన్నిటి వెనుక ఉన్నటువంటి కుల దురహంకారానికి పాల్పడినటువంటి పూరాన్ కుమార్ IPS అధికారి ఆత్మహత్యకు బాధ్యత వహిస్తూ రాష్ట్ర డీజీపీని, అదేవిధంగా బాధ్యులు ఉన్నటువంటి సూసైడ్ నోట్లో ఎవరైతే వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.